Bye bye Deeven.
Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు, అందుకే తొందరగా లెగిచామన్నమాట. నేనైతే ఫస్ట్ లెగిచాను, ఇంకా పిల్లల్ని లేపలేదు. వాళ్ళు లేచిన తర్వాత ఇంకా బ్రష్ వేసుకొని లేవగానే ఫస్ట్ గీజర్ ఆన్ చేసేస్తాను. వాళ్ళు బ్రష్ చేసేలోపు వాటర్ అయితే హీట్ అవుతాయి కదా, స్నానం చేసి వచ్చి ఇంకా డ్రెస్సెస్ వాళ్ళే వేసుకుంటారు. మా దీవెన్ బాబు అయితే లాస్ట్ ఇయర్ నుండే తనకు తానే రెడీ అయిపోతూ అన్నాడు అనమాట. ఎప్పుడైనా బెల్ట్ అది పెట్టాలంటే రాకపోతే కనుక వాళ్ళ నాన్న హెల్ప్ చేస్తారు. దీవెనకు మాత్రం జడలు నేనేస్తాను, ఇంకా తన పని తను చేసేసుకుంటుంది. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం బాధగా అనిపిస్తుంది, కొంచెం ఏమో హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనకి కొంచెం పని తగ్గుతుంది, అందులోనేమో ఇంకా మనం చేసేది ఉండదు, పెద్దగా అయిపోతే వాళ్ళంతటా వాళ్ళే చేసుకుంటారని. రెండు అనమాట, హ్యాపీనెస్ సాడ్నెస్ రెండు ఒకేసారి వస్తూ ఉంటాయి. కాకపోతే హడావుడి ఉన్నప్పుడు కొంచెం చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాతనేమో మనం చేయడానికి అవకాశం లేదు అనిపిస్తుంది. ఇంకా అది అందరికీ అనిపించేది సహజం. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఊడ్చేసి నేను కొంచెం తడి క్లాత్ పెట్టి తుడిచేసుకొని ముగ్గు వేసుకుంటాను. నేను ఎప్పుడు చెప్పినట్టే నాకైతే పెద్దగా ముగ్గులు రావు, చుక్కల ముగ్గులు అయితే అసలు రావు. ఒక 6-7 వస్తాయి అంతే. ఇంకా వాటిని తిప్పి తిప్పేస్తూ ఉంటాను. డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఏది వేసుకుంటూ వేసుకుంటూ పోతే ఎంత పెద్దదైనా వేస్తాను. కాకపోతే ఇక్కడ కొంచెం ప్లేస్ తక్కువ కాబట్టి పెద్దగా వేస్తే అందరూ తొక్కుతారు, మొత్తం కాళ్ళ నిండా మిగిలిన మెట్ల నిండా అవుతుంది. కాబట్టి ఉన్నంతలోనే కొంచెం చిన్నగా పెట్టుకొని వేసుకుంటాను చుక్కలైతే. కాబట్టి అంత చిన్నగా వేశాను. కొంచెం పెద్ద చుక్కలు పెడితే ముగ్గు కొంచెం నీట్గా వస్తుంది, ఇంకా బాగా వస్తుంది కాబట్టి. కాకపోతే ఉన్న ప్లేస్లోనే అడ్జస్ట్ చేస్తాను. సైడ్కి బార్డర్స్ మాత్రం కొంచెం చాక్ పీస్తో గీసాను అనమాట, ముగ్గుతో కాకుండా. ఒకరోజు డైలీ చాక్ పీస్తోనే వేస్తాను ముగ్గు కూడా. ఈరోజు అయితే ముగ్గు పిండితో వేసాను అనమాట. సైడ్కి ఏమో అందరూ తొక్కితే పోకుండా ఉండడం కోసం చాక్ పీస్తోనే వేసేస్తాను. ఫస్ట్ మనం వేసేటప్పుడు మంచిగా వస్తుంది అనుకుంటాం, కొంచెం అది చాక్ పీస్ తడిపేసి వేస్తాం కదా, అప్పుడే కొంచెం లైన్స్ అటు ఇటు పోయినట్టుగా అనిపిస్తుంది. మొత్తానికైతే ముగ్గు అయితే వేయడం అయిపోయింది. కొంతమంది చుక్కలు పెట్టి పెద్ద పెద్ద ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు భలే వేస్తారు, కన్ఫ్యూజ్ అవ్వదు ఏమో అనిపిస్తుంది నాకు. కాకపోతే ఎవరికి వచ్చిన పని వాళ్ళకి కన్ఫ్యూజ్ అవ్వదు, రాని వాళ్ళకి చూసే వాళ్ళకి మాత్రం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. నేనైతే ఈ ముగ్గు వేశాను ఈరోజు. బాగుందా, ఎలా ఉంది కామెంట్ చేయండి. ఏదో అలా అలాగుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే డైలీ మార్నింగ్ అయితే ఒక ముగ్గు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఒక చిన్న షార్ట్. ఇంకా నెక్స్ట్ అయితే నైటే కిచెన్ క్లీన్ చేసుకుంటాను. బట్టలు గిన్నెల పని అయితే ఏముండదు పొద్దున్నే నాకు, ఎందుకంటే ఈవినింగే బట్టలు అవన్నీ అయిపోతాయి కాబట్టి మిషన్లో వేసి ఆరేస్తాను. పిల్లలకి ఏదైనా యూనిఫామ్ కావాలన్నా ఇంకేదైనా కావాలనుకున్నా సరే నైటే వేసేసి ఆరేస్తే మార్నింగ్ కల్లా ఆరిపోతాయి, మిషన్లోనే డ్రై అయ్యి వస్తాయి కాబట్టి. ఇంకా తినగానే గిన్నెలు కూడా క్లీన్ చేసి స్టవ్ కూడా వాటర్ అంతా స్ప్రే చేసేసుకొని టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచేస్తాను.
వంటగది అంతా కూడా సర్దుకొనే పడుకుంటాం కాబట్టి పెద్దగా ఏం పని ఉండదు. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి పాల గిన్నె తీసాను, దోసపిండి తీసాను. బాగా కూల్ ఉంటుంది కదా, కాసేపు బయట పెట్టేస్తే చల్లారుతుంది. అలాగే కూర చేద్దామనేసి దొండకాయల కవర్ కూడా బయట తీసేసాను అనమాట. ఈ దొండకాయ చూడండి ఎలా అయిపోయిందో, చుట్టూ అది చుట్టుకుంది తీగలాగా, అక్కడ మాత్రం పెరగలేదనమాట, అట్లనే అయిపోయింది. మొత్తం దొండకాయలన్నీ నానబెట్టేశాను కట్ చేసేద్దామని. ఇంకా నేను టిఫిన్ చేసి టీ పెట్టేసి బియ్యం కడిగి రైస్ పెట్టేసి కర్రీ చేసేలోపు ఈ దొండకాయలు కోసేలోపే మనకి సగం టైం అయిపోద్ది అనేసి సగమే కోసాను. ఒక పావు కిలో దొండకాయలు కోసేసి ఆ తర్వాత మిగిలిన అట్లే ఉంచాను, పచ్చడి కానీ ఏదైనా చేసుకోవచ్చు అనేసి. ముందైతే అన్నీ కర్రీ చేద్దామనే తీసాను. అందులో ఇంకా సన్నగా పొడవుగా కట్ చేసేనే తినాలనిపిస్తుంది దొండకాయలు. ఒక్కోసారి రౌండ్గా కట్ చేస్తాను చక్రంలాగా, ఒక్కోసారి ఏమో పొడవుగా కట్ చేసి మళ్ళీ చిన్న చిన్న పీసెస్ చేస్తాను. ఈరోజు అలాగే చేశాను, ఫాస్ట్గా అవుతుందని. దొండకాయలకి పైన కొంచెం ఆకులు ఎండిపోయినవి ఉంటాయి, కొంచెం చేతికి అంటుతూ ఉంటాయి కదా, అందుకే నేను నానబెడతాను. ఇంకొకసారి అయితే బాగా ఉప్పు వేసి కూడా నానబెట్టేసాను అనమాట. తొందరగా ఊడిపోద్ది, దానిపైన ఉన్న జిడ్డు జిగురు అదంతా కూడాను ఊడిపోతుంది అనమాట. నీళ్ళు ఎక్కువగా వేసి నానబెట్టేసామనుకోండి మంచి నీట్గా అవుతాయి దొండకాయలు. వేయగానే వెంటనే మనం చేతులతో ఇలా పిసికేసి కడిగేసిన బ్లాక్ ఉంటుంది కదా, అది అట్లనే ఉంటుంది. ఈలోపు దొండకాయలు నానేలోపు కొంచెం సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసి పిండి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కూల్ కూడా తగ్గుతుంది అనమాట. దోసపిండి ఫ్రిడ్జ్లోంచి తీసాం కదా, ఏదైనా ఎక్కువ కూల్ ఉన్నప్పుడు బాగా కుక్ చేసుకొని తినకూడదు. పాలు కూడా అంతే, అందుకే మీరు ముందే చూసుంటారు నేను ఫస్ట్ చూపించినప్పుడే పాలు బయట పెట్టేశాను ఫస్ట్ లేవగానే. దాంట్లో లైట్గా వాటర్ వేసుకొని కొంచెం టీ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఎందుకంటే నైటే క్లీన్ చేసుకున్నాను కదా స్టవ్ అదంతా కూడా, మళ్ళీ పొంగిపోయిద్దని భయంతో ఆ గిన్నెలో పాలని దీంట్లో వేసి టీ పొడి పంచదార వేసి సిమ్లో పెట్టేసి వదిలేసాను. ఇంకా సర్వీసింగ్ చేయించాం కదా, స్టవ్ అయితే భలే వస్తుంది, పెద్దగా వస్తుంది మంట, వంటలు కూడా ఈజీగా అయిపోయింది అనమాట ఇంతకుముందు వచ్చిన దానికంటే ఇప్పటికీ. టీ పెట్టేశాను, దోసపిండి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను, దొండకాయలు నానబెట్టాను, బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా అన్ని పొయ్యిల మీద అన్నీ ఒకేసారి స్టార్ట్ చేయొచ్చు. ఒకవైపు కర్రీ చేసుకోవచ్చు, ఒకవైపు దోశలు వేస్తూ టీ అవుతుంది, రైస్ కూడా అవుద్ది అనమాట. ఇలాంటి టైంలో ఈ పొయ్యి మాత్రం బాగా యూజ్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు, నేను రిప్లై ఇస్తూనే ఉన్నానండి. చూడండి మనకి బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇది బియ్యం ఒక 10 మినిట్స్ నానిన తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. వెంటనే ఆన్ చేయ, మేమైతే బియ్యం నానబెట్టేస్తాము, కొంతమంది కడగగానే వండేస్తారు. అట్లా వండితే గట్టిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది రైస్, ఎందుకో నచ్చదు మాకు. ఇప్పుడు మొత్తం అయితే ఇంకా కడాయి కూడా ఆన్ చేశాను, ఆయిల్ వేయలేదు. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఆన్ చేస్తాను. టీ కూడా కొంచెం మరుగుతుంది, సిమ్లో పెట్టేస్తాను. ఇంకా ఈలోపు దొండకాయలు కట్ చేసుకొని వచ్చేసామంటే అయిపోతుంది. అన్నీ కట్ చేయాలని చెప్పాను కదా. అంటే చూడ్డానికి బాగున్నాయి కానీ లోపల కొంచెం రెడ్గానే అవుతున్నాయి. ఇప్పుడు వండడమే బెటర్ అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ అది మంచిగా ఉంటే లోపల దొండకాయలు పచ్చడిగానే ఏమైనా చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై, కొంచెం కాదు కొంచెం ఎక్కువగానే పడింది హడావుల్లో. స్కూల్ ఉంటేనేమో ఒక బాధ, లేకపోతేనే ఒక బాధ అనమాట. పిల్లలేమో అల్లరి చేసి కొట్టుకొని ఏమేమో చేసేస్తారు, లేకపోతే ఉంటేనేమో పొద్దున్నే లేచి ఇవంతా ఒక 2 అవర్స్ మాత్రం 2-3 అవర్స్ పొద్దున్న ఏదో మ్యాజిక్ చేసినట్టుగా అయిపోయింది అనమాట. కళ్ళు మూసి తెరిచేలోపే స్కూల్ టైం అవుతూనే ఉంటుంది ఎంత తొందరగా లేచినా. కొంచెం తాలింపు గింజలు వేసేసుకొని ఇంకా దొండకాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకొని ఉప్పు కారం పసుపు వేసేసుకుంటే అయిపోయినట్టే. కారం కొంచెం తక్కువగా వేసాను అనమాట. దీవెన్ బాబు కొంచెం నోరు అది పూసినట్టుగా అయిపోయింది, వాడు కారం తినలేకపోతున్నాడు. వేడి తినలేవాడు మామూలుగానే, ఇంకా కారం కూడా అస్సలు తినలేవాడు అనమాట. అందులోనే ఇంకా కొంచెం రెడ్గా అయ్యే లిప్స్ అను లోపల చిగురు అదంతా కూడా, అందుకే లైట్గా వేసాను కారము, కలిపి పెట్టేశాను, పల్చగా కలిపేసి బాక్స్ కలిపి పెట్టాను. దీవెనకేం సపరేట్గా కర్రీ అది పెట్టేశాను. ఇంకా లాస్ట్ టైం తెచ్చిన లంచ్ బాక్సెస్ కూడా అవి కూడా వాడొద్దు అని అంటే అవి కూడా నేను కొన్ని 3 డబ్బాలు సామాన్లు ఇంకా ఓపెన్ చేయకుండానే ప్యాక్ చేసి పైన పడేసా కదా, దాంట్లో వేసేసాను అనమాట. ఆ బాక్స్లో ఎందో సంవత్సరం సంవత్సరం కొత్త బ్యాగులు, కొత్త బాక్సులు, కొత్త బాస్కెట్స్, బాటిల్స్ ఒకటి. ఈ సంవత్సరం బాటిల్స్ మార్చాము. deevena వాళ్ళు ఆల్రెడీ ఆ ప్లాస్టిక్ బాటిల్ అంటే కొంచెం మంచి కంపెనీ తీసుకొచ్చాము, 2 years వాడారు, ఇంకొద్దులే అనేసి తీసేసాం అనమాట. ఒక బాటిల్ ఏమో అక్కడే వదిలేసి వచ్చాము మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు, ఇంకొకటేమో ఇప్పుడు ఇంట్లో వాడుతున్నాము. అది కూడా కొన్ని రోజులు వాడేసి పడేయాలి. ఆల్రెడీ స్టీల్ బాటిల్ ఉంది నా దగ్గర. మొన్న వెళ్ళినప్పుడు ఇంట్లో కూడా ఒకటి తెచ్చుకుందాం అనుకున్నాం కానీ ఆల్రెడీ ఒకటి ఉంది కదా అనేసి మళ్ళీ బ్లూది కూడా ఈ మధ్యనే కొనుక్కొచ్చాము, ఒక 1 month అవుతుంది. ఎక్కువ ఎక్కువ కొనుక్కొచ్చుకోకుండా వేస్ట్ చేయకుండా మనం ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వరకే తెచ్చుకోవాలి. మ్యాక్సిమం స్టీల్వి కానీ కాపర్వి కానీ తెచ్చుకుంటే బెటరు, ఇంకా లైఫ్ అంతా ఉంటుంది కాబట్టి వాటికి క్లీన్ చేసుకుంటే శుభ్రంగా అయిపోద్ది. ఓకే అండి, ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టీ కూడా అయిపోయింది కదా. దీంట్లో ఉప్పు కొంచెం పసుపు వేసేసాను. దొండకాయలు ఆల్రెడీ కొంచెం ఉప్పగానే ఉంటాయి. క్యాబేజీ, దొండకాయ, ఎగ్గు, ఆలు, కొన్ని కూరగాయలలో పాలకూర, కొంచెం తోటకూర లాంటి వాటిల్లో కొంచెం లైట్గా ఉప్పులాగా ఉంటుందన్నమాట. అదే దాంట్లో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కారం వేసేసి సిమ్లో పెట్టేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకున్నామంటే మనకి దొండకాయ ముక్కలు అనేవి మగ్గిపోతాయి అన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకున్నా బాగానే ఉంటుంది, కాకపోతే నేను ఇంకా వేయలేదనమాట. దీవెన్ తినడు వెల్లుల్లిపాయలు వేస్తే ఎక్కువగా, ఆ ఫ్లేవర్ వస్తేనే తింటాడు. ఇలాచీ ఒకటి, వెల్లుల్లిపాయలు ఒకటి చాలా తక్కువ తింటాడు, కానీ మనం చూస్తూ ఉండగా వేసామనుకోండి తినడు. వాడికి కలిపేటప్పుడు కూడా మధ్యలో రావద్దు, తీసి పక్కన పెట్టేస్తాడు. మామిడికాయ పచ్చళ్ళు మాత్రం కావాలని తీసుకొని తింటాడు.
ఫైనల్గా అయితే దోశ కూడా వేసేసాను. ఫస్ట్ దోశ పెద్దగా వస్తుందో రాదో, ఒకరోజు హడావుడిగా ఉన్నప్పుడే రాదనమాట, సతాయిస్తూ ఉంటాయి. అందుకే చిన్నగా వేశాను. డౌట్ డౌట్తో తీస్తూ ఉన్నా అనమాట. ఈరోజు అయితే కొంచెం మంచిగానే వచ్చింది. ఫస్ట్ దోశ కొంచెం ఎందుకో అతుక్కున్నట్టుగా అనిపిస్తుంది ఎప్పుడన్నా ఒకసారి. నాకైతే మ్యాక్సిమం పర్లే బాగానే వస్తాయి అనమాట. మనం ఎప్పుడు దోశ పైన మంచిది కాదనుకుంటా. కొన్ని కొన్నిసార్లు పిండి ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా సరే, పిండి మనం దోశ పిండి ప్రిపేర్ చేసుకునేటప్పుడు అటుకులు కానీ లేదంటే మరమరాలు కానీ సగ్గుబియ్యం కానీ ఎక్కువ వేసినా, ఇంకోసారి అన్నం కూడా ఎక్కువ వేస్తారు, చాలామంది ఎక్కువ వేస్తారు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఒక పిరికెడు వేసుకుంటే సరిపోతుంది. పిరికెడు కూడా అవసరం లేదు, కొంచెం లైట్గా వేస్తే చాలు కలర్ క్రిస్పీగా రావడం కోసము. ఎప్పుడు అంటే ప్యాన్ ప్రాబ్లం ఉండదు. పిండి కూడా ఒక్కోసారి బాగా మెత్తగా వేసామనుకోండి, దాంట్లో అన్నీ కొంచెం రఫ్నెస్ కూడా ఉండాలి, బియ్యం కూడా అది ఉండాలి కాబట్టి ఎక్కువగా అట్లా అంటుకుంటుంది. మనం బియ్యము పప్పు ఎంత వేసుకున్నా క్వాంటిటీ ఈక్వల్ క్వాంటిటీ వేసుకున్నా ఏం కాదు, ఎక్స్ట్రా వేసుకుంటాం చూడండి అటుకులు అన్నం లాంటివి, వాటి వల్లనే దోశలు ఒక్కోసారి బాగా అతుక్కుపోతాయి, సతాయిస్తూ ఉంటాయి అనమాట. ప్యాన్ మంచిదే కానీ రావట్లేదు, ప్యాన్ బాగానే ఉంది కొత్తదే కానీ రావట్లేదు అనుకుంటాము, అప్పుడు పిండి ప్రాబ్లము. చూసుకొని గమనించుకోండి ఒకసారి. ఇడ్లీ బ్యాటర్ కూడా ఒకసారి రెడీ చేసి చూపించమంటున్నారు. ఆల్రెడీ చాలాసార్లు చూపించానండి మన వీడియోస్లో, చూడండి. అలాగే పిగ్మెంటేషన్ గురించి కూడా ఎలా తగ్గిందని నేను deevena official ఛానల్లో కానీ మా పల్లెలో కానీ షార్ట్ వీడియోస్ చేసినప్పుడు కూడా అడుగుతున్నారు. నాకైతే తగ్గిపోయిందండి. నేనైతే ఖమ్మంలో తారా క్లినిక్ అని బాబురావు పెట్రోల్ బంక్ సందులో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి రోడ్డుకి స్ట్రైట్గా కనిపిస్తే డెడ్ ఎండ్లో ఉంటుంది. ఆల్రెడీ నేను పిగ్మెంటేషన్ గురించి వీడియోస్ కూడా చేశాను, మన ఛానల్లో ఉంటాయి చూడండి, మా పల్లె వంట ఛానల్లో ఉంటుంది. సెర్చ్ చేయండి పిగ్మెంటేషన్ అని, ఆ వీడియోసే వస్తాయి మీకు డైరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నేను చాలామంది రిప్లై ఇచ్చాను, కాకపోతే ఆ వీడియో ఒక 4-5 డేస్ అయిన తర్వాత కూడా దానికి కామెంట్ చేస్తున్నారు. అంటే అంత వెనక్కి వెళ్ళి చూడం కదా వీడియోస్ ఇంకా వాటికి. అంటే ఆ రోజు పెట్టిన వీడియోకి ఆ రోజే పెడితే మాత్రం నేను మ్యాక్సిమం చెప్తాను, లేదంటే నెక్స్ట్ ఒకవేళ చూసుకొని రిప్లై ఇవ్వకపోయినా నెక్స్ట్ డే కూడా మీకు చెప్తానమాట. మా పిల్లలు అయితే ఇంకా రెడీ అయిపోయారు, వ్లాగ్లో కంటిన్యూ చేస్తూ ఉంటాను. అలాగే నిన్న కట్టుకున్న శారీ కూడా ఎక్కడ తీసుకున్నారు, లింక్ ఇవ్వండి ఆన్లైన్లో నాది ఇది అన్నారు. మా పల్లె వంట ఛానల్లో కట్టుకున్న వ్లాగ్లో కట్టుకున్న శారీని, అది ఖమ్మంలో మనకి వేద ఫ్యాషన్స్ అనే షాప్ ఉందన్నమాట. అది కొలాబరేషన్కి ఇచ్చారండి. ఎలా అంటే మనకి ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ చేసినప్పుడు ఆ షాప్ వాళ్ళు ఇచ్చారనమాట, ఒక వీడియోకి ఆ శారీ కట్టుకొని చేయమని. కొలాబరేషన్కి వచ్చింది కదా, వాళ్ళే ఇచ్చారు ఫ్రీగానే. బ్లౌజ్ ఒకటి మేము స్టిచ్చింగ్ చేయించుకున్నాం అనమాట. అప్పుడు తీసుకున్న శారీ అనమాట. దాదాపుగా 1 ఇయర్ ఇంకా అవ్వలేదు కానీ కావస్తుంది, ఒక 2-4 మంత్స్ అయితే 3 మంత్స్ అయితే 1 ఇయర్ కావస్తుంది అనమాట. అది నిన్న కట్టుకున్నాను, అందరికి చాలా బాగా నచ్చింది. అది ఎక్కడ కొనలేదు, నేను షాప్లో కొనలేదు, ఎవరి దగ్గర కొనలేదు, ప్రమోషన్కి వచ్చింది ఫ్రీగానే.
చాలా thank you అండి బాగుందని చెప్పినందుకు. Thank you, thank you so much. ఖమ్మంలో ఉన్న వాళ్ళైతే చూడండి, నాకు ఎగ్జాక్ట్గా అడ్రస్ కూడా తెలియదు ఎక్కడ అనేది. రామాలయం దగ్గర వేద ఫ్యాషన్స్ అని ఉంటుందండి, అదొకటైతే గుర్తుంది. చాలా నెలలు అయిపోయింది కదా, అందుకే సరిగ్గా గుర్తులేదు. వీలుంటే నేను ఒకవేళ ఇక్కడ ఫస్ట్ కామెంట్ని పిన్ చేస్తాను, మా వారిని అడిగి కనుక్కొని అడ్రస్ కానీ వాళ్ళ మొబైల్ నెంబర్ ఏదన్నా ఉందనేసి. కాకపోతే అది ఎప్పుడో ట్రెండ్ అయిపోయింది, 1 year 2 years కావస్తుంది అది అయిపోయి కూడా మేము కట్టుకున్నప్పుడు. కాకపోతే కలర్ వల్ల మేము కొంచెం లైట్ కలర్ తీసుకున్నాం కాబట్టి బాగా వస్తుంది శారీ. దాంట్లో డార్క్ వచ్చే కానీ అంత క్లిక్ అవ్వలేదు. ఫైనల్గా అయితే బయలుదేరిపోయాయి అనమాట. ఇంకా బయటకు వెళ్తున్నారు. ఇక్కడ బండి తీస్తున్న deevena పైకి వచ్చేసింది. deevena బయటకు వెళ్ళి గేటు తీస్తున్నాడు బండి రావడం కోసము. నిన్న పెద్ద బ్యాగ్ వచ్చేసి deevena కవర్స్ వేసాం కదా బుక్స్కి, నిన్న తీసుకెళ్ళిపోయింది తన బ్యాగు. మళ్ళీ అందరూ వీళ్ళిద్దరు రెండు రెండు బ్యాగులు, మళ్ళీ ఇద్దరు, మళ్ళీ ఆ పెద్ద బ్యాగులు అంటే అవ్వదనేసి నిన్న ఒకళ్ళది ఈరోజు ఒకళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెడితే వాళ్ళ టీచర్సే మొత్తం సెల్ఫ్లో ర్యాక్స్ ఇచ్చారనమాట ఎవరికి వాళ్ళకి, దాంట్లో అయితే ఆర్గనైజ్ చేసేస్తారు. ఇంకా దీవెన్ బాబుది అయితే ఈరోజు తీసుకెళ్ళామన్నమాట. నిన్న అడిగితే రేపు తీసుకొస్తాము, అవ్వట్లేదు కదా బండి మీద అనేసి అన్నారు. ఇంకా వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా సర్దుకోవాల్సిన ఎన్ని ఉంటాయో మొత్తం. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత ఎక్కడ బట్టలు అక్కడ సర్దేసుకున్నాను. ఇంట్లో మనకి దువ్వెనలు, పిల్లలు చేసిన బట్టలు, బెడ్షీట్స్, బ్లాంకెట్స్, తడిసిన టవల్స్ అన్నీ కూడాను సర్దేసుకున్నాను అనమాట. Thank you.